Hello అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Sikkolu Suryaveda. ఈ రోజైతే ఒక వెరైటీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది దేంతో చేశానా ఏంటనేది వీడియోలో మొత్తం చూపించేస్తాను. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఒక్కోసారి మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి అవుద్ది కదండి. ఈ రోజు నేను చేసే వంట కూడా అలాగే అయ్యిందనమాట. నేను కర్రీ కోసం అయితే ఇలా ప్రిపేర్ చేశాను. నేను లంచ్లో కర్రీ అని చేస్తే ఈవినింగ్ స్నాక్ అయ్యిందనమాట. ఇలా బౌల్స్ లాగా వచ్చాయి ఈవినింగ్ స్నాక్గా. కానీ లంచ్లో కూర చేసే కంటే ఇలా స్నాక్గా మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉన్నాయన్నమాట. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి దేంతో చేశాను అనుకుంటున్నారా? ఇదే అండి Sarakanda. మా జిల్లాలో అయితే ఇవి ఎక్కువగా ఈ సీజన్లోనే పండుతాయన్నమాట. ఈ సీజన్లో కంపల్సరిగా మేము ఒకటి రెండు సార్లైనా తీసుకుంటాము. వీటితో పులుసైనా కూరైనా ఏది చేసినా కూడా చాలా tasty గా ఉంటాయండి. ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి కంపల్సరిగా వండుకొని అయితే మాత్రం తింటామన్నమాట. ఈ Sarakanda పీల్ చేసేటప్పుడు చేతులకి నూనె అయితే అప్లై చేసుకోవాలి, ఎందుకంటే చేతులు దురద పెడతాయి కాబట్టి. మరి కంద కట్ చేసేటప్పుడు వచ్చేంత దురద కాదు కానీ కొంచెం దురద పెడతాయి కాబట్టి చేతులకి నూనె అప్లై చేసుకోవాలి. అలాగే ఈ ముక్కల్ని కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. సీజనల్ గా దొరికే వెజిటబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా సరే ఒకసారి మిస్ అయ్యాము అంటే మళ్ళీ నెక్స్ట్ సీజన్ వరకు ఆగాల్సిందే కదా. అందుకే మిస్ అవ్వకుండా కంపల్సరిగా ఏ సీజన్ లో ఆ సీజన్ లో తినేయాలన్నమాట. నేను ఈ Sarakanda ముక్కల్ని కుక్కర్లో అయితే ఉడకబెట్టాను, కానీ నార్మల్ గా ఉడికించుకున్నా కూడా సరిపోతాయి అన్నమాట. కానీ కుక్కర్లో ఉడికించాను. కుక్కర్లో అయినా ఒకటి రెండు విజల్స్ వస్తే సరిపోయేది. నేను ఓవర్గా కుక్ చేసేసానంటే ఒక ఫోర్ విజల్స్ వచ్చేసాయి. అందుకే నా కర్రీ అయితే ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిన ఈవినింగ్ స్నాక్ అయితే మాత్రం బాగా వచ్చిందని చెప్పాను కదా. ప్రాసెస్ మొత్తం మీరు చూస్తే మాత్రం తెలుస్తుంది ఎలా చేశానా అనేది. ఒక్కోసారి మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి అవుద్ది కదా. అలాగే నేను చేసే కూర విషయంలో కూడా అదే జరిగిందండి. నేను కూర చేద్దాం అనుకుంటే లాస్ట్కి ఈవినింగ్ స్నాక్ అయ్యిందనమాట. నేనైతే Sarakanda ఉల్లికారం ఫ్రై చేద్దాం అనుకున్నానండి, దానికోసమే ప్రిపేర్ చేశాను కూడా. మిక్సీ జార్ తీసుకొని ఒక టూ స్పూన్స్ జీలకర్ర, టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా వెల్లుల్లి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మెత్తగా వాటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు Sarakanda ఉడికిందా లేదని చూసుకుని వాటిలో వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. పోపు అనేది లైట్గా ఫ్రై అయితే బాగుంటుంది. పోపు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తగా ఉడికి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను ఈ ముక్కల్ని ఓవర్గా కుక్ చేసేసానని చెప్పాను కదా, అలా కాకుండా ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకుంటే కర్రీ అయితే మాత్రం సూపర్గా వస్తుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి నేను చేసే విధంగా.
ఇదే పద్ధతిలో మీరు ట్రై చేయండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని కూడా వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మాత్రం కూర అయితే చాలా బాగుంటుందండి. నేను సారకందని ఓవర్గా కుక్ చేయడం వల్ల కూర కాస్త పచ్చడైంది, అంతే, అందుకే ఈవినింగ్ స్నాక్ అయిందనమాట. Sarakanda కూరని ఒక బౌల్లోకి తీసుకొని అలాగే ఒక రెండు బ్రెడ్ స్లైస్లు కూడా తీసుకున్నాను. బ్రెడ్ స్లైసుల్ని మిక్సీ పట్టుకొని నీట్గా పౌడర్లా చేసుకోవాలి. చూసారా, బ్రెడ్ క్రమ్స్ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు Sarakanda కూరలోన ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న బ్రెడ్ క్రమ్స్ కూడా వేసుకోవాలి. మొత్తం వేసేయాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొంచెం స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కరివేపాకు అయితే వేసుకున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే మాత్రం వేసుకోండి. ఇది నీట్గా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. నేను ఇందులో అయితే సాల్ట్ ఎక్కడ యాడ్ చేయలేదండి, ఎందుకంటే కర్రీలో కొంచెం సాల్ట్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఇందులో అయితే యాడ్ చేయలేదు. మీ టేస్ట్ని బట్టి చూసుకొని మీరైతే యాడ్ చేసుకోండి. నేనైతే ఇలా బాల్స్లా చేసుకున్నాను, మీరైతే నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చు. నేను ఫస్ట్ టైం చేసినా కూడా బెస్ట్ రెసిపీ అయినా చెప్పాలండి, అంత బాగా వచ్చాయి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ బాల్స్ని అయితే ఇందులో ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే కలపకుండా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు గరిటె పెట్టి తిప్పుకుంటే సరిపోతుంది, లేకపోతే వీడిపోతాయి. నేను ఫస్ట్ టైం చేశాను కాబట్టి నాకు కొంచెం భయం వేసిందండి వీడిపోతాయేమో అని. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈవెన్గా తిప్పుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, విడకుండా నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా tasty గా బాగుంటాయి. నేను కర్రీ చేసేటప్పుడు అయితే వీడియో తీశాను, కానీ ఆ వీడియో అయితే పోస్ట్ చేయకూడదు అనుకున్నాను. కానీ అండి ఈవినింగ్ ఇలా చేసిన తర్వాత మాత్రం మొత్తం ప్రాసెస్ అంతా చూపించి మీకు అన్నీ చెప్పి ఇలా చేయాలని అయితే మాత్రం ఫిక్స్ అయ్యి వీడియో పోస్ట్ చేశానండి. మీకు Sarakanda దొరికితే మాత్రం తప్పకుండా ఈ స్నాక్ రెసిపీని అయితే ట్రై చేసి అయితే కంపల్సరీగా చూడండి. ఇది మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పాలి. దీన్ని టమాటా సాస్తో కానీ కెచప్తో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్లో నాకైతే చెప్పండి. ఇది షేర్ చేయండి, చాలామంది అయితే ఇది ఇష్టపడతారు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.